దేశవ్యాప్తంగా మే ఒకటి నుంచి పెద్ద మార్పు రాబోతుంది. ఏటీఎం కార్డు ఎవరైతే వాడుతున్నారో వారు ఖచ్చితంగా అయితే వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే తెలియకుండా ఏటీఎంలో డబ్బులు తీసినట్లయితే కనుక పొరపాటు పడినట్లే మీ డబ్బులన్నీ కూడా ఖాతా ఖాళీ అయ్యే అవకాశం అయితే ఉంది. వినియోగదారులు తమ బ్యాంక్ ఖాతా నుండి ఇతర బ్యాంకుల నుండి డబ్బును ఉపసంహరించుకున్నప్పుడు మరియు వారి ఖాతా బ్యాలెన్స్ను తనిఖీ చేయడానికి ఏటీఎంను ఉపయోగించినప్పుడు వారికి ఛార్జీ విధించబడుతుంది. ఇది భారతదేశం అంతటా పొదుపు ఖాతాలను కలిగి ఉన్న వినియోగదారులకు వర్తిస్తుంది. ఏటీఎంల నిర్వహణ, సురక్షితమైన సేవలను అందించడానికి అయ్యే ఖర్చులను భరించడానికే ఈ రుసుము పెంపు చేస్తున్నట్లు చెబుతున్నారు. ఒక కస్టమర్ ప్రతి నెల వారి సొంత బ్యాంకులో ఐదు సార్లు ఉచితంగా డబ్బును ఉపసంహరించుకోవచ్చు మరియు ఖాతా బ్యాలెన్స్ను తనిఖీ చేసుకోవచ్చు. మెట్రో నగరాల్లో ఏటీఎంలు నెలకు మూడు సార్లు ఉచితంగా డబ్బు చెక్ చెక్ చేసుకోవడం, అదేవిధంగా సమాచారాన్ని తీసుకోవచ్చు మరియు మెట్రో ఇతర నగరాల్లో నెలకు ఐదు సార్లు ఉచితంగా తీసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ పరిమితిని దాటిన తర్వాత ఇరవై ఒక్క రూపాయలు వసూలు చేయబడింది. ఇది రెండు వేల ఇరవై రెండు నుండి అమలు చేయబడింది. ఈ మార్పు మే ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. రిజర్వ్ బ్యాంకు ఈ మార్పు చేయడం గమనార్హం. ప్రస్తుతం వినియోగదారులు ప్రతి నెల కొన్ని ఉచిత ఏటీఎం లావాదేవీలు చేయవచ్చు. కానీ వారు ఈ ఉచిత లావాదేవీల పరిమితి మించిపోతే వారు ఇప్పుడు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుత రుసుము ఇరవై మూడు రూపాయలు ఇరవై ఒకటికి ఈ పెరుగుదలను ఏటీఎంల నుండి తరచుగా డబ్బు తీసుకునే కస్టమర్లకు బాగా ప్రగా ప్రభావితం చేస్తుంది. ఉచిత లావాదేవీల సంఖ్య మారదు. వినియోగదారులు తమ బ్యాంకు ఏటీఎంలను ఉపయోగించి నెలకు ఐదు ఉచిత లావాదేవీలు చేసుకోవచ్చు. మెట్రో ప్రాంతాల్లో మీరు నెలకు మూడు ఉచిత లావాదేవీలు చేసుకోవచ్చు. మెట్రో ఇతర ప్రాంతాల్లో మీరు ఐదు ఉచిత లావాదేవీలు పొందుతారు. పెద్ద బ్యాంకుల ఏటీఎం నెట్వర్క్లను భారీగా ఉపయోగించుకునే చిన్న బ్యాంకుల వినియోగదారులు దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందంటున్నారు. వారు తమ ఉచిత లావాదేవీ పరిమితిని కోల్పోతారు మరియు అధిక రుసుములు చెల్లించాల్సి ఉంటుంది. ఇది వారిని బ్యాంకులు మార్చడం గురించి ఆలోచించేలా చేస్తుంది మరియు వారు అత్యుత్తమ సేవను పొందగలిగ పొందగలరని ఆశిస్తున్నారు. నెలకు ఒకటి లేదా రెండు సార్లు ఏటీఎం ఉపయోగించే వారు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారు ఉచిత లావాదేవీ పరిమితికి కట్టుబడి ఉంటే వారు అదనపు రుసుములను నివారించవచ్చు. వినియోగదారులు తమ బ్యాంకుల ద్వారా నిర్వహింపబడే ఏటీఎంలను ఉపయోగించాలి మరియు డిజిటల్ చెల్లింపు పద్ధతులను ఉపయోగించాలి. ఇది అదనపు ఛార్జీలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ మార్పు ఏటీఎంలను ఉపయోగించే వినియోగదారులకు కొత్త అనుభవాన్ని అందిస్తుంది. మే ఒకటి ఇరవై ఇరవై మే ఒకటి ఇరవై ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చే ఈ మార్పు నిస్సందేహంగా నగదు ఉపసంహరణ విధానాన్ని మారుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో. ఇలాంటి వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.